అందరికి నమస్కారం. ఆదోనిలో ఈరోజు మరొక రెండు బస్సుల్ని, కొత్త బస్సుల్ని ఆర్టీసీలో ప్రజల సౌకర్యార్థం అమ అందుబాటులోకి తెచ్చాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పంతొమ్మిది కొత్త బస్సుల్ని, జాగ్రత్తగా వినాలి, ఆరు నెలల సమయంలో పంతొమ్మిది కొత్త ఆర్టీసీ బస్సుల్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చాం. దాంట్లో సూపర్ లగ్జరీ బస్సులు మూడు, ఎక్స్ప్రెస్ బస్సులు పదమూడు, కొ- ఆ, అద్దెకు తీసుకున్న బస్సులు రెండు, హైర్ ప్రివిలేజ్ పెళ్లి పల్లె వెలుగు విలేజ్ విలేజ్ సంబంధించిన బస్సు ఒకటి, మొత్తం పంతొమ్మిది.
దీంట్లో ఒకటి రెండు హైదరాబాద్కి, ఒకటి చెన్నైకి, నాలుగు బెంగళూరుకి, మూడు అనంతపూర్కి, ఐదు శ్రీశైలంకి, ఒకటి కర్నూలుకి, ఒకటి పల్లె వెలుగు బస్సుని పత్తికొండకి. ఈ విధంగా ప్రజలని సుఖవంతమైనటువంటి సురక్షితమైనటువంటి ప్రయాణం కోసం చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ప్రయాణికులు తొందరలో ఎక్కడో చోట ఏదో ఒకటి దొరికితే ఎక్కేద్దాం, ఏదో ఒకటి దొరికేద్దాం ఎక్కేద్దామని మెయిన్ రోడ్ల మీద నిలబడుకొని ఉంటారు. దొరికితే జీప్ ఎక్కేస్తారు, లారీ ఎక్కేస్తారు, ఇంకా ఆటోలు ఎక్కేస్తారు, రకరకాలు ఎక్కుతారు. బట్ వీటిలన్నిటిలో కూడా డ్రైవర్ ఎటువంటి వాడు చూస్తారా? వాడికి అనుభవం ఉందా లేదా, లైసెన్స్ ఉందా లేదా చూసి ఎక్కుతారా? ఏదో మనకు అర్జెంటుగా పని అయిపోవాలా, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలా, తొందరగా పని మీద వెళ్ళాలని ఆలోచన చేస్తారు. ఒక్కసారి ఆర్టీసీ వైపున చూడండి, బ్రహ్మాండమైన అనుభవం ఉన్నటువంటి డ్రైవర్లు, కండిషన్లో ఉన్నటువంటి వెహికల్. ఏ రోజు మనం అరుదుగా చూస్తాం కండిషన్లో లేకుండా ఎక్కడో దేని మీద ఎక్కేసి ఎక్కించేసినటువంటి ఆర్టీసీ బస్సును తక్కువగా చూస్తాం. పూర్తి కండిషన్ ఉంటేనే బయటకు తీస్తాం. ఇప్పుడు ప్రారంభిస్తున్నటువంటి ఆదోనిలో కొత్త బస్సులు, పంతొమ్మిది కొత్త బస్సులు, ఇవన్నింటినీ చూడండి, బ్రాండ్ న్యూ ప్రైవేటు బస్సులతో పోటీ పడే విధంగా కొత్త ఆర్టీసీ బస్సులను తెచ్చాం. బ్రహ్మాండ లోపల స్టీల్ ప్యానలింగ్ అయితేనేమి, బ్రహ్మాండమైన కుషన్ సీట్లు అయితేనేమి, రిలాక్సింగ్ సీట్లు అయితేనేమి, హెడ్ రెస్ట్ అయితేనేమి, హాయిగా కొన్ని నాన్ స్టాప్ కర్నూలుకు ఉన్నాయి, కొన్ని మూడు స్టాపులు కర్నూలుకు ఉన్నాయి. అంటే ఎవరు కూడా కార్ల గురించి కానీ ఇంకోటి సొంత వెహికల్స్ గురించి ఆలోచన, తక్కువ ఖర్చుతో ఏ ఊరికన్నా వెళ్ళగలిగే విధంగా ఏర్పాట్లు చేసి. ఇంకొక గొప్ప విషయం కూడా, కర్నూలు జిల్లాలో కాదు, ఉమ్మడి కర్నూలు జిల్లా రాయలసీమ మొత్తానికి చూస్తే కూడా ఏ డిపోలో కూడా ఆరు నెలల్లో పంతొమ్మిది బస్సులు ప్రారంభించింది లేదు. ఒక్క ఆదోనికి మాత్రమే ఈ అదృష్టం దక్కింది. సో ప్రజల సౌకర్యం కోసం కృషి చేస్తా ఉన్నాం. ప్రజల ప్రజల్ని క్షేమంగా ఇళ్లకు చేర్చడానికి, క్షేమంగా ప్రయాణం చూసుకోవడానికి మంచి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దయచేసి వీటిని అన్నింటినీ కూడా ఆనంద అనుభవించి ఆనందపడి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ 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 ఈ- ఈ మొత్తం బస్సులంతా ఇండెంట్ గత ప్రభుత్వంలోనే కేటాయించినారు, ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయని చెప్పేసి కొంతమంది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
అయ్యండి, ఇప్పుడు నేనేమి ఇప్పటికి నేనే నేనే ఇప్పుడు నేను పెట్టుకుని కొనుక్కొని వస్తున్నానని చెప్పట్లా. ఇప్పుడు ప్రభుత్వం చేసే ప్రాసెస్లో దీంట్లో నా కృషిని మాత్రం, తొందరగా బస్సులు తీసుకొచ్చ రావడంలో నా కృషిని మాత్రమే నేను క్లెయిమ్ చేసుకుంటున్నాను తప్ప ఈ బస్సులని నేను ఇంటింటి పెట్టినానని కానీ, నేను ఇప్పుడు పోయి షోరూమ్కి వెళ్ళి పట్టుకొస్తున్నాను కానీ నేను ఏం చెప్పాల. ప్రభుత్వం దగ్గర ఈ ఇండెంట్ ఉంది ఆల్రెడీ. నేను ఎక్కువ రిక్వెస్ట్ పెట్టుకుంటాను. నాకు తెలిసిందంతా కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అన్నది కాదు, ప్రభుత్వం దగ్గర ఆఫీసర్ల దగ్గర ఉన్నాడు. ఆదోనికి ఏది ఎక్కువ ఉంటే మాకు ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి అని అడుక్కోవడమే తెలుసు నాకు. అంతకు మించి నేను పెద్ద క్లెయిములు కూడా చేయను.
సార్
ఓకే, నేను దీని మీద పెద్ద ఆరోపణలు కూడా ఏమి లేవు. నేను దీని రాజకీయం ఎందుకు చేయాలి కదా.
సార్ ఇంకోటి సార్, కర్నూలుకు చాలా బస్సులు ఉన్నాయి సార్, కానీ ప్యాసింజర్ మాత్రం వెయిటింగ్ చాలా చేస్తున్నారు సార్ అక్కడ. అంటే టైమింగ్ లేదు సార్, బస్సులు టైమింగ్ మెయింటైన్
చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే టైమింగ్ బస్సులు కానీ, లేదా మొన్న ఎవరో నేను ఊరికి వెళ్ళాను, ఒక ఊరికి వెళ్తే చిన్నపిల్లలంతా అడిగారు, మాకు స్కూల్ టైంకి బస్సు పెట్టండి, ముందు సామగల్లో సాంబ
సాంబగల్ సార్ చేసాం సార్. అది
ఉదయం ఆరు గంటలకు
పొద్దున ఆరు గంటలకే వస్తా ఉంది, మాకు ఎనిమిది గంటలకి ఇవ్వండి అన్న.
ఏడు నలభై ఐదు చేసాం, ఏడు నలభై ఐదు చేసాం సార్.
అప్పటికప్పుడే మేము ఇక్కడ వీళ్ళకు ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని ఏడు నలభై ఐదుకు మార్చాం. ఈ రోజు పిల్లలు ఆనందంగా స్కూల్కి వెళ్తా ఉన్నారు. ఇట్లాంటివేమో ఎవరో రాజకీయాలకు అతీతంగా ఎవరన్నా చేయొచ్చు, దీన్ని రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏం లేదు. తప్పు ఒప్పులు ఉంటే దయచేసి చెప్పండి, మేము సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం.
రాజకీయం కాదు సార్, టైమింగ్ మెయింటైన్ సార్.
తప్పనిసరిగా టైమింగ్స్ అంటే మెయింటైన్ చేయండి. కర్నూలుకి అరగంటకు అరగంటకో లేదా గంట గంటకో విడితే వారీగా విస్తా.
ఓకే, ట్వంటీ మినిట్స్ ఫ్రీక్వెన్సీలో ఉంది సార్.
అట్ ఏ టైం మూడు బస్సులు పోతాయి సార్, మూడు పోతాయి అట్ ఏ టైం మూడు బస్సులు పోతాయి.
ట్వంటీ మినిట్స్ ఫ్రీక్వెన్సీ అంటే పీక్ టైంలో కొద్దిగా ఎంత సార్
సార్. మన మన
తాగ తాగడానికి నీళ్ళు కూడా సౌకర్యం లేదు సార్. గ్లాసులు పెట్టమని చెప్పడం
ఆ మంచినీళ్ళు అది సెట్ చేసారా? ఇంకా ఆర్ఓ పెట్టినారా?
ఇచ్చాం సార్, పంపించాను. ఆర్ఓ లేదు సార్, ఆర్ఓ సరే సార్,
పెట్టించండి, ఆర్ఓ పెట్టించండి. ఒక చిన్న ఆర్ఓ అన్న పెట్టిస్తే ఎంతో పెద్ద ఖర్చు ఏం కాదు కదా.
అదే సార్, సరే సార్,
ప్రయాణికుల సౌకర్యం ఇవన్నీ ప్రైవేట్ బస్సులో చేయలేరు, మనం చేసి చూపించాలా కదా.
చేస్తాం సార్, చేసి చేస్తాం.
సార్ ఇంకో రెండు సూపర్ లగ్జరీ బస్సులు మనకు కేటాయించినారని సార్.
నేను కొద్దిగా టూ మంత్స్ లేకపోయినాను సార్.
ఏమండి
ఇంకో రెండు సూపర్ లగ్జరీ బస్సులు మన డిపోకి కేటాయించినారు, కానీ ఇప్పటివరకు మన డిపోకి రాలేదు సార్.
అది రిజిస్ట్రేషన్లో ఉంది.
ఐదు బస్సులు ఉన్నాయండి, రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉంది.
ఇవేగా
రిజిస్ట్రేషన్ అయినాక ఐదు కొత్త సూపర్ లగ్జరీ మళ్ళీ ఎమ్మెల్యే గారి చేతని ప్రారంభోత్సవం చేపిస్తామండి త్వరలో.
అంటే రాకపోవడానికి రాకపోవడానికి నిర్లక్ష్యం కారణం ఏమి సార్?
కారణము రిజిస్ట్రేషన్ ప్రాబ్లం. రిజిస్ట్రేషను కొద్దిగా టెక్నికల్గా ప్రాబ్లం ఉంది, దానివల్ల మనకు డిలే అవుతుంది.
వచ్చేస్తాయి వచ్చేస్తాయి, ఏం టెన్షన్.
ఐదు బండ్లు వచ్చేసినాయి మనకు. కర్నూలులో మూడు బండ్లు ఉన్నాయి, మన దగ్గర కూడా రెండు బండ్లు ఉన్నాయి.
మహా అంటే ఇంకో పది పదిహేను రోజులు వచ్చేస్తాయి. ఏం ఏం కాదు, మనకు ఆదోనికి రావాల్సిన వాటాను ఎవరు ఆపలేరు.
ఆ రిజిస్ట్రేషన్ అయిపోతే మనకే వస్తాయి.
సార్ మేనేజర్ సార్, డిపో ద్వారా వాడుకల వాడుకల ద్వారా డబ్బులు వస్తున్నాయి.
ఏంటి
బస్సుల ఎంట్రన్స్లోన గుంతలు పడినాయి సార్, దానికి పూడ్చొచ్చు కదా సార్. వెళ్ళారు సార్, డ్రైవర్లకి ఎంత ఇబ్బందిగా ఉంది సార్ అక్కడ.
వచ్చి వేయించినానండి లాస్ట్ టైం. నేను దీన్ని వేయించినానండి. లాస్ట్ వర్షాలు పడకముందు కూడా నేను దాన్ని సరి చేయించాను. మళ్ళీ నేను పరిశీలించి చేపిస్తాను.
సీసీ రోడ్ అయిపోయింది సార్ ఒకసారి పర్మనెంట్గా.
సిసి రోడ్ మనం మన పరిధిలో ఉండదు కదా, పైకి రాసి పంపిస్తున్నాం.
తాత్కాలిక పనులు చేస్తే వేస్ట్ కదా సార్, డబ్బులు డబ్బులు వృధా అవుతాయి కదా.
పైకి రాసి పంపించినాం సార్. పైకి అప్రూవల్ పైకి నుంచి శాంక్షన్స్ రావాలి, అక్కడ రాసి పంపిస్తాం డెఫినెట్లీ.
ఇన్ ఇన్ కేసు మనం చూద్దాము, నెల రెండు నెలలు చూద్దాం, వీళ్ళ దగ్గర నుంచి అప్రూవల్స్ రాలేదనుకోండి, మనమే ఏదో పథకం కింద దాన్ని సిమెంట్ రోడ్లు వేయించే ప్రయత్నం కూడా చేద్దాం, తప్పేముంది, రైట్? మన ప్రజలకు సౌకర్యాలు ముఖ్యం తప్ప నువ్వు వేయాలా నేను వేయాలా సమస్య కాదు. ఆయనకైతే వంద రూల్స్ ఉన్నాయనుకుందాం ఆర్టీసీలో, మనం ఏదో పద్ధతిలో ఓ పథకంలో పెట్టి దాన్ని వేయించే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్. బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బస్ స్టాప్ నుంచి బస్ స్టాప్ వరకు ఇస్తే బాగుంటుంది ప్యాసింజర్.
లేదు లేదు, మధ్యలో ఆపాలి. ఎందుకంటే ఆర్టీసీ కొత్త ఆలోచన ఏంటంటే ఒక్కరు చెయ్యెత్తినా ఆపి ఎక్కించుకోండి అని. ఎక్కించుకుంటే మంచిది.
యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి. సడన్లీ ఆఫ్ కాలేజ్ కదా సడన్.
అంటే మనం మీరు చూడండి, ప్రైవేట్ బస్సులు అయితే ఆ స్పీడ్ వెళ్తాయి, ఆర్టీసీ బస్సులు అంత స్పీడ్గా వెళ్ళవు. ఇంకోటి అనుభవం ఉన్న డ్రైవర్లు పక్క కాపి జాగ్రత్తలు చెప్పమని చెప్దాం, అంతేగాని మనం ప్రయాణికుల్ని మన మనమే కంప్లైంట్ చేస్తాం. ప్రణా ప్రయాణికులు చెయ్యెత్తినా ఆపలేదు అని మనమే కంప్లైంట్ చేస్తాం. కాబట్టి ఎవరు రోడ్లో చెయ్యెత్తినా ఎక్కించుకోవాలి, దాన్ని వాళ్ళకి వాళ్ళకి సర్వీసే కదా,
ప్రాపర్గా సైడ్ తీసుకుని ఎక్కించుకోవాలి సార్, రోడ్డుకు మధ్యలో లేక.
లేకపోతే పక్కకు తీసుకొని ఎక్కించుకోవాలి. రైట్, నమస్కారం.